గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మనకి గత రెండు మూడు రోజుల నుంచి ప్రభుత్వ భూముల గురించి బాగా న్యూస్ స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. మన మిర్యాలగూడ టౌన్ పరిధిలో ఉన్న ప్రైమ్ ల్యాండ్స్ అన్నీ చాలా వరకు మేము గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఆరు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్ గురించి చాలా ఎంక్రోచ్మెంట్ జరిగిందని గత ఐదు సంవత్సరాల నుంచి బాగా మన అందరికీ తెలిసిందే, మిర్యాలగూడ టౌన్ ప్రజలందరికీ. దాంట్లో ఫస్ట్ ఫోకస్ పెట్టి నేను సబ్ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్ ఎక్కువ జరిగిందో ప్రైమ్ ల్యాండ్స్ ఉన్నదాన్ని ఐడెంటిఫై చేసి ప్రాథమికంగా సిక్స్ ట్వంటీ సిక్స్ ఒకటి మన మిర్యాలగూడ మల్లెల తోటలో ఉన్న అరవై అరవై ఒకటి సంబంధించిన సర్వే నెంబర్లో ఎంక్రోచ్మెంట్ని గుర్తించి ఎంక్రోచ్ దాన్ని బోర్డులు వాడించడం జరిగింది. అట్లానే ఫినిషింగ్ కూడా మనం గతంలో ఎవరెవరికైతే ప్రభుత్వ స్థలాల గురించి ఇవ్వడం కొంచెం జరిగింది ఆరు వందల ఇరవై ఆరులో. అదేవిధంగా కొన్ని ప్రభుత్వ సంస్థలకు కూడా కొన్ని ల్యాండ్లు ఇచ్చాము. అవి వదిలేసి మొత్తం పన్నెండు ఎకరాలకు గాను మూడు ఎకరాల ముప్పై గుంటల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ప్రభుత్వ భూమిని మనం ఎంక్రోచ్ నుంచి కాపాడడమే కాకుండా దాంట్లో ప్రభుత్వ సూచక బోర్డులు కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఫ్యూచర్లో మనకి ఏ అయితే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, మెడికల్ పరంగా కానీ ఇంకా వేరే ప్రభుత్వ పరంగా సంబంధించిన ఇన్స్టిట్యూట్లకి అలాట్ చేయడం జరుగుతుంది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం. ఇంకా చాలామంది ఈ ఎవరైతే ఎంక్రోచర్స్ కొంచెం బాగా దాని చెడు ప్రచారం ఎక్కువ జరుగుతుంది. అటువంటి వారి మీద మేము చట్టరీత్యా ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం, అట్లనే బిఎన్ఎస్ఎస్ చట్ట ప్రకారం మేము one twenty six and one fifty two, one sixty three and one sixty four section ప్రకారం ఎవరైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించిన ఆక్రమదారుల మీద కానీ, దానికి ప్రోత్సహించిన వారి మీద కానీ, ఇంకా ఏదైనా సమస్యలు ఇట్లా ప్రభుత్వ భూమిని ఎంకరేజ్ చేసి ఆక్రమణకు గురి చేస్తున్న వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తుంది తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా మనకి ఫస్ట్ ఈ మిర్యాలగూడ టౌన్లో ఉన్నాయన్నీ మేము ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. తర్వాత రూరల్లో కూడా కొన్ని ల్యాండ్స్ మా దృష్టికి వచ్చినాయి. Step by step sub collector గారు, మేము అట్లానే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పోలీస్ వారు అందరి సహకారంతో ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఎంత ఇచ్చామో అని గుర్తించి వాటిని మన ప్రభుత్వ సంస్థలకు కానీ ప్రభుత్వ పబ్లిక్ పర్పస్ కానీ ఉపయోగించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఇస్తున్నాను. ఇంకోటి, అక్రమదారులకు నేను హెచ్చరించేది ఏమనగా, ఎలాంటి ప్రభుత్వ భూమి ఒక్క ఇంచు భూమి అయినా ఆక్రమణ జరిగితే వాళ్ళకి చట్టరీత్యా చర్య తీసుకుంటామని సూచన చేయడం జరిగింది. ఇంకను ఇటువంటి పాల్పడకుండా వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఇప్పుడైతే మా విధులకు ఎవరైనా ఆటంకం కలిగినా అటువంటివి అయినా అరవై అరవై ఒకటి సర్వే నెంబర్లో మేము ప్రభుత్వ నోటీసు బోర్డులు పెట్టడం జరిగింది. ఆ బో ఆ బోర్డుని కొంతమంది తొలగించారని మాకు తెలిసింది. దాని మీద కూడా మేము కేసు బుక్ చేయడం జరిగింది వన్ టౌన్ సిఐ గారి ద్వారా. దాని మీద కూడా పోలీసు డిపార్ట్మెంట్ నుంచి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. ఎవరైతే దానిని తీసివేశారో వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకుంటామని కూడా మేము ఈ సందర్భంగా తెలుపుతున్నాను. ఎవరైనా ప్రభుత్వ భూమి జోలికొస్తే ఎలాంటి ఎవరికి వెనుకడుగు కాకుండా చట్టపరంగా చర్య తీసుకోవడానికి మేము ముందు ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
అంటే మీరు ఎలాంటి నోటీస్ ఇవ్వకుండానే.
Sub collector గారు కూడా ప్రెస్ మీడియా ఇచ్చారు. ఏదైతే టెంపరీ స్ట్రక్చర్ ఇల్లీగల్గా పెట్టిన దానికి నోటీస్ అవసరం లేదు. ఏదైనా పర్మనెంట్ స్ట్రక్చర్ అయితే ఉంటే, రిసైడింగ్ ఉంటే అటువంటి మాత్రమే నోటీస్ ఇచ్చే అధికారం ఉంది. ఇటువంటికి జిల్లా కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని టెంపరీ స్ట్రక్చర్స్ ఇవన్నీ మనం వితౌట్ నోటీసు మనం రిమూవల్ చేసేదానికి పవర్స్ ఉన్నాయి కాబట్టి దా దాని ప్రకారం జిల్లా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మన ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ప్రకారం మనం ఈ సెక్షన్ ద్వారా దాన్ని రిమూవల్ చేయడం జరిగిందండి.
అందరికీ నమస్కారం. ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా మిర్యాలగూడ పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఏదైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో ఎవరైనా ఆక్రమించుకున్నా వాటిల్లో ఇల్లీగల్గా ఉన్నా అటువంటి వాటిపై మాకు ఎటువంటి ఫిర్యాదు వచ్చినా ఎవరిని ఉపేక్షించకుండా వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం. అదేవిధంగా ఇట్లా ప్రభుత్వ భూములు ఆక్రమించుకున్నప్పుడు ప్రభుత్వ అధికారులు ఎవరైనా వాళ్ళ డ్యూటీ నిర్వర్తించినప్పుడు అడ్డుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద ఏదైతే ప్రభుత్వ అధికారులు అడ్డుకుంటే సెక్షన్లు వస్తాయో ఆ సెక్షన్ల ప్రకారం కొత్త చట్టం ప్రకారం బిఎన్ఎస్ ప్రకారం వాళ్ళ మీద క్రిమినల్ కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకుంటాం. ఈ సందర్భంగా ఎవరైనా ఎటువంటి ప్రభుత్వ భూములకు సంబంధించి ఆక్రమించుకున్న ప్రభుత్వ అధికారులు విధులు ఆటంకపరిచిన హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ఎటువంటి వెనుకం చేయమని తెలియజేస్తున్నాం. Thank you.